Thank you అండి. ఎలా మొదలు పెట్టాలి? మొత్తం నా గార్డెన్లో కనిపిస్తున్నదంతా హ్యాపీ గార్డెనర్స్. మీరే కాదు, మొక్కలు కూడా అవే అన్నీ కనిపించడానికి ఇంక ఇక్కడే కనిపిస్తుంది. ఎంతగా నాకు నేను రుణపడి ఉన్నాను. ఒక్క మీటింగ్ అటెండ్ అవ్వగానే ఫస్ట్ టైం లక్ష్మి గారు మేము ఇంట్లో ఆయన మీటింగ్కి వచ్చినప్పుడు అసలే అలా ఇస్తూ ఇస్తూ పోతుంటే నేను అనుకున్నాను, ఏంటి ఇన్ని రకాలు ఉన్నాయా అని. ముఖ్యంగా ఏం కూరగాయలు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అన్న కన్ఫ్యూజన్ ఉండేది. మార్కెట్లో తెచ్చినవి ఎన్ని వస్తాయో మనకు తెలియదు. దుర్గా శిరీష గారికి మెసేజ్ పెట్టాను నేను, నాకు సీడ్స్ కావాలంటే వెజిటబుల్స్ అని. అప్పారావు గారికి పెట్టండి అన్నారు. అప్పారావు గారికి పెట్టాను. కరెక్ట్గా 4 డేస్లో సీడ్స్ వచ్చాయి. ఇప్పుడు బయట కనిపిస్తున్న పొట్ల, చెమ్మ, ఇక్కడ ఉన్న బెండ, టమాటో, వంకాయ, ప్రతి ఒక్కటి అవే అవే సీడ్స్ వస్తున్నాయి. ఫొటోస్ పెట్టాలి అంటే 4-5 పెట్టడానికి ఆ కొలాబ్ చేయడం రాదు నాకు. ఒక ఫోటో ఏం ఎన్ని పెట్టినా కనిపించట్లేదు. నేను యాక్చువల్గా ఈ మీట్కి ఫస్ట్ ప్రిఫర్ చేసిన కారణం అండి గ్రాటిట్యూడ్. నాకు ఇంక గార్డెన్ పెట్టుకోవాలనే ఈ కోరిక, ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం, దీన్ని ఇంట్రడ్యూస్ చేసిన సృజన గారికి ఫస్ట్ thanks చెప్పుకోవాలి. ఎంకరేజ్ చేసిన మా పిల్లల నుంచి మొదలు వచ్చారా? రాలేదు, రాలే ఆవిడ. సృజన గారు ఫస్ట్ నేనేంటంటే అందరూ అంటే కదా కోవిడ్ టైంలో వీడియోలు చూస్తూ చిన్నప్పుడు అన్నీ గుర్తు చేసుకొని ఇప్పుడైనా పెట్టుకోగలిగితే బాగుండు అనుకున్నట్టు గారు పరిచయం అయ్యారు. ఇంకా అక్కడి నుంచి అప్పుడు కొన్ని మొక్కలు కొంటే ఆవిడ అన్నారు కదా, ఎందుకు కొంటున్నారండి, మన గ్రూప్ ఉన్నదే షేరింగ్ కోసం. ఇంకా గ్రూప్ అడ్మిన్స్ గురించి, గ్రూప్ మెయింటైన్ చేస్తున్న విధానం గురించి వేరే చెప్పక్కర్లేదండి. చక్కగా ఒక స్కూల్ రన్ చేస్తున్నట్టుంది అన్ని అంతా. వెంటనే ప్రతి స్టూడెంట్ కి కొంతమంది ఒక టీచర్స్ ఉంటారు కదా, పెట్టుంటారు వాళ్ళు ఎలా అనమాట. ఆ స్టూడెంట్స్ ని వెంటనే చదవడానికి శిరీష్ గారు, సాగరిక, ఇలా కొంతమంది ఉన్నారు కదా. స్ట్రిక్ట్ గా ఉండడానికి వెంకటేశ్వరరావు గారు, ఏదైనా అడగంగానే ఇవ్వడానికి అప్పారావు గారు. నాకైతే కరెక్ట్ గా స్కూల్ అడ్మినిస్ట్రేషన్ లా అనిపిస్తుంది అండి. స్కూల్
అంటే ప్రిన్సిపల్ అప్పారావు అని పిలవాలి. ఇంకా ప్రిన్సిపల్ అప్పారావు,
ప్రిన్సిపల్ అప్పారావు, అడ్మినిస్ట్రేషన్ ఇంద్ర గారు. కానీ చాలా అండి, ఏదో ఇప్పుడు అప్పారావు గారు చెప్పినట్టు ఈ సీడ్స్ ఆ సీడ్స్ అని కాకుండా మనకి మనం పండించుకునే మన వస్తువులు మన కాకుండా ఎక్కడెక్కడో ఏం చేసుకుంటాము, అవి నిజంగా టేస్టీగా ఉంటున్నాయా? నేను నిజంగా చాలా పొదుపుగా ఆయన పంపించినవి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎంతవరకు అవుతాయో తెలియదు. కొన్ని కొన్ని వాడాను, పోయినాయి కూడా. పెస్ట్ వచ్చింది, అది ఎలా కంట్రోల్ చేయాలో నాకు అర్థం కాలేదు, మళ్ళీ వేసాను. ఇది ఇప్పుడు బీర వస్తుంది.
ఇది వస్తుంది, ఏంటిది దోశ వస్తుంది, ఒక్కొక్కటి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. పొట్ల మాత్రం అబ్బా బాబా మాత్రం అందరికీ పంచడమే, విపరీతంగా వచ్చాయండి పొట్లవి అందరికీ. జానీ గారు వచ్చి మీట్ పెడదాం మేడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏం అవకాశం వస్తుంది ఈ రకంగా అందరికీ నా కృతజ్ఞత చెప్పుకోవచ్చు కదా, సాటిస్ఫాక్షన్ కదా. ఫస్ట్ నా పిల్లల నుంచి మొదలు పెడితే వాళ్ళ ఎంకరేజ్మెంట్ లేకుండా అయితే నేను ఏం చేయలేను. అవన్నీ వాళ్ళు పాపం ఎంకరేజ్ చేశారు ప్రతి అందరూ కూడా, ముగ్గురు, మా అమ్మాయి, అల్లుడు, కొడుకు, మా మనవడు అనిరుద్ధితో సహా. వాడు రోజు చూపించమంటాడు, ఇవాళ ఏమొచ్చాయి అమ్మ, అమ్మమ్మ బ్లూమ్స్ ఏమొచ్చాయి, ఇవాళ ఏం వెజిటబుల్ వచ్చింది అని. అక్కడి నుంచి మీ అందరికీ కూడా పేరు పేరునా కృతజ్ఞతలు. Thank you very much, thank you very much.
Thank you so much అండి. The best attitude for any human being, మనిషి అని పుట్టిన తర్వాత the best attitude anybody should have is an attitude of gratitude. That our doctor has exhibited so well. కొత్త గార్డెనర్ అయినా కూడా ఇమ్మీడియట్ గా she has volunteered, నేను హోస్ట్ చేస్తాను. Very rarely this is happening అనమాట. మేము ఐడెంటిఫై చేసి మంచి గార్డెన్ ఉంది చెయ్యని మాకు షేక్ జానీ గారు he has to motivate some people, but ఆవిడ వాలంటీర్ చేసి వచ్చారు. We wish many more people like her come.
Starting with Mrs. Dhanalakshmi. Dama madam రండి. Yeah. Oh, lovely rose plants with buds also. మీరు పెట్టగానే పూలు పూసేస్తాయి. కమ్.
ఇందులో ఈ సెలెక్షన్ కి thank you Radha గారికి చెప్పాలి.
అవునా? Very nice. Come.
Radha గారు, సృజన గారు.
యా. కలర్లు అడగద్దు, బట్ చక్కగా పెంచి ఎక్స్చేంజ్ చేసుకోండి తర్వాత.
పెట్టుకో.
లైన్ ఇచ్చేసుకోండి. హోస్ట్ డాక్టర్ సువర్ణ దుర్గా గారు ఇస్తున్నారు.
వెళ్ళు, పో, నువ్వు అటు వెళ్ళు, పట్టుకో.
కానీ 10 ఏళ్ళు మరి sustain for 10 years. Multiple branching వచ్చిందండి. 1, 2, 3.
జానీ సార్, అందరు కళ్ళు పడ్డాయి, దిష్టి తీసేయండి.
These are all return gifts from host. So next host కూడా ప్లాన్ చేసుకోండి ఇలానే చక్కగా ఎప్పటికీ అందరికీ గుర్తుండేలాగా.
ఏమి?
చక్రీ సార్ రండి.
Our chain is working very effectively.
లేదు మేడం, అది చిగురు కలర్ అలా ఉంది.
కదా? కాదండి,
అదా.
మేడం నా కళ్ళు పడ్డాయి.
Only one, no second one please.
అయిపోయిందండి మొత్తం. అటు అటు అక్కడి నుంచి మేడం, అటువైపు అండి, అటువైపు.
అటే ఇచ్చేయండి, ఇటు అయిపోయింది. ఇది ఇచ్చి. యా, ఏది వచ్చినా తీసుకోవాలమ్మా. All are roses.
ఇంకెవరున్నారు?
A rose is a rose is a rose అంటారు. సో ఆల్ are roses అండి. యా, ఇదా ఇదా ఇచ్చారా? ఇక్కడ ఇచ్చే Meena, give it to her. ఇక్కడ అందరికి వచ్చినాయా? ఎవరన్నా రాకపోతే చేయొద్దండి. రాలేదా? మీనా ఇంకో నయా గివర్ వన్. ఇక్కడ అందరికి వచ్చినాయండి. You have to hold the fort, holding fort అంటారు దాన్ని. All of you got the rose plants? Give a loud clap to Dr. Swarna Durga for selecting a beautiful return gift for all of us. Thank you so much, Andy.